హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో శనివారం రోజుదండి. శాంతిపురంలో ప్రమోషన్ వీడియో ఒకటి ఉంది, అక్కడికైతే వెళ్తున్నాము. అదే కాకుండా మాకు ఇంకా కొన్ని పనులైతే ఉన్నాయి శాంతిపురంలో. ఆ పనులన్నీ ఏమేమో చూసేద్దాం రండి. మాకైతే పండగ లేదండి. పండగ ఉన్న వాళ్ళకందరికీ కూడా, వాళ్ళతో పాటు లేని వాళ్ళకు కూడా దీపావళి శుభాకాంక్షలు. మేము అంతలో శాంతిపురంకి అయితే వచ్చేసామండి. రెడ్డి మెస్ పక్కన శాంతిపురం కుప్పం మెయిన్ రోడ్లో ఆర్గానిక్ స్టోర్ అయితే ఓపెన్ అయిందండి శనివారం రోజు, చాలా గ్రాండ్గా అయితే.
మనం తినే ప్రతి వస్తువులోనూ కలుషితం అయిపోయి ఫెర్టిలైజర్స్ వాడిన తిండి తింటూ ఆరోగ్యాలు చాలా డ్యామేజ్ అయితే జరుగుతున్నాయి కదండి. అందుకే కుప్పం ఆర్గానిక్ పేరుతో ఇలా స్టోర్ అయితే ఓపెన్ చేశారండి. ఇక్కడ అన్నీను ఆర్గానిక్ ఫుడ్డే దొరుకుతుంది. ఏమేం దొరుకుతుంది అని మన బ్రదర్ మాటల్లోనే వినండి, ఇక్కడ ఏమేమి అవైలబుల్లో ఉన్నాయని.
Hi, welcome to Kuppam Organics. మనం కుప్పంలో కుప్పం ఆర్గానిక్స్ పేరుతో మన నేచురల్గా మన కుప్పంలో పండే, మన కుప్పంలో వండే పదార్థాలను మనం మన కుప్పంలో అందరికీ అందించాలని, కుప్పం మాత్రమే కాదు యావత్ రాష్ట్రం మొత్తం అందించాలనే ఉద్దేశంతో మేము ఈ ఫ్రాంచైజీ మోడల్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో మనకి ఏంటంటే ముఖ్యంగా ఇవన్నీ కూడా చెక్కకాని నూనెలతో, కట్టె పొయ్యిలతో మన ట్రెడిషనల్ అయిన వంటకాలు, అంటే రాగులు, సజ్జలు, జొన్నలు ఇలాంటి వాటిని వాడి మనం కూర మురుకులు కానీ, మిక్చర్ కానీ, నిప్పట్లు కానీ ఇలాంటివన్నీ కూడా మనం చేయడం జరిగింది. వీటితో పాటు కంప్లీట్గా ఆర్గానిక్గా నేచురల్గా ఉన్న పదార్థాలను మనం అందించాలనే ఉద్దేశంతో తీసుకొచ్చాం. వాటితో మకానా అంటారు, పూల్ మకానా, హై కాల్షియం ఉన్న ప్రోడక్ట్ ఇవన్నీ మన దగ్గర దొరుకుతుంది. అలాగే దాంతోపాటు డ్రై ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ కూడా హోల్సేల్ ప్రైజెస్లో మన దగ్గర అవైలబుల్ దొరుకుతుంది. డ్రై ఫ్రూట్ లడ్డు, డ్రై ఫ్రూట్ లడ్డు మామూలుగా మార్కెట్లో చూస్తే దాన్ని డ్రై ఫ్రూట్ లడ్డు అని పేరు పెట్టి ఎక్కువ రేట్గా అమ్ముతారు. మనం చాలా రీజనబుల్ రేట్గా అందరికీ అందుబాటులో ఉండే దీనిగా మనం పెట్టాము. అలాగే డ్రై ఫ్రూట్ మిక్స్ బాక్స్ కానీ, డ్రై ఫ్రూట్స్ అన్ని దాదాపు మన దగ్గర ఒక అరవై రకాల డ్రై ఫ్రూట్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా పూర్తి స్థాయి హోల్సేల్ ప్రైజెస్లోనే మనం ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు పప్పులు అన్ని, పెసలు కానీ, కందిపప్పు కానీ, శనగపప్పు కానీ, రాజ్మా, ఇవన్నీ కూడా కంప్లీట్గా నేచురల్గా ఎటువంటి కెమికల్ యూస్ చేయకుండా, కెమికల్ వాడి పండించిన పంటలు కాకుండా పూర్తి స్థాయి మన గో ఆధారిత పంటలతో, రసాయన రహిత పంటలతో పండించింది. ఇవన్నీ కూడా సబ్జా కానీ, చియా కానీ, నట్స్ నట్స్ అన్ని రకాల నట్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. దాంతోపాటు డేట్స్, స్పెషల్గా తాటి బెల్లం, ఇవన్నీ కూడా మన దగ్గర అందుబాటులో ఉంటాయి.
ఇంకా అక్కడ ప్రమోషన్ వీడియో అయితే తీసుకొని అక్కడ నుంచి అయితే గ్రామీణ బ్యాంక్లో కాస్త పని అయితే ఉండిందండి. బ్యాంక్ దగ్గరికి అయితే వచ్చాము. అక్కడ కూడా కాసేపు పని చూసుకొని, ఇంకా వెలుగు ఆఫీస్లో పని ఉంది, అక్కడ కాసేపు అయితే మా పని మేము చూసుకొని మళ్ళీ తుమ్స్ రోడ్లకి అయితే వచ్చాము. మా అశ్విని అయితే ఏమన్నా తినేకి తీసుకోరా అని చెప్పిందంట బబ్లూకి. అందుకోసం అయితే బేకరీ దగ్గర ఉన్నాడు. తనకు కావాల్సిన తినేకలు అయితే తీసుకొని ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. కజ్జాయిలు అయితే కాలుస్తూ ఉండారు, రమ్మని చెప్పి అయితే ఫోన్ చేశారు.
మా అబ్బాయి అయితే కాసేపు కజ్జాయిలు ఒత్తాడు, అంటే తీస్తున్నాడు ఆయిల్లో నుంచి. అశ్విని అయితే కజ్జాయిలు తడతా ఉంది, అమ్మ ఇలా కజ్జాయిలు వేస్తూ ఉంది, నాయన అయితే పాకెత్తిండేది. కజ్జాయిలు అయితే చాలా బాగా అయితే వచ్చినాయండి. ఇలా పండగ ముందు రోజే అయితే కజ్జాయిలు కాలుస్తారు. ఈ రోజు ఒక్కరోజు ముందుగా కాల్చారు, ఎందుకంటే ఆదివారం ఏదో ప్రోగ్రాం ఉంది అక్కడికి వెళ్ళాలి అనేసి అయితే శనివారం రోజే కాల్చి పెట్టేశారన్నమాట. నేనైతే ఇంకా అలా మా చేను దగ్గరకు వచ్చాను. ఇక్కడున్నది అమ్మ వాళ్ళ మడన్నమాట. చాలా బాగుంటుంది ప్రకృతి. ప్రకృ అమ్మ వాళ్ళ ఊరి దగ్గర వాతావరణం అంటే చాలా బాగుంటుంది. ఇంటి పక్కలోనే మడి, చేను అన్నీ ఉంటాయి, దూరం వెళ్ళాల్సిన పని లేదు. అక్కడ కాసేపు అయితే వీడియో తీసుకొని మళ్ళీ అయితే ఇంటికి దగ్గరికి అయితే వచ్చాను. ఆ వేళకి అన్నీ కాల్చిందంతా అయిపోయింది. ఇంక బయలుదేరేసామన్నమాట. మబ్బు ఆరు గంటలు అయిపోయింది. ఇది జంగాలపల్లికి తులసికి దారి మధ్యలో అన్నమాట ఇది. ఇంకా శాంతిపురంలోకి అయితే వచ్చాము. క్రౌడ్ అయితే విపరీతంగా ఉంది, ఎందుకంటే పండగ హడావిడి. ఇంకొక రోజే గ్యాప్ ఉంది కదా పండక్కి. మంచి బిజినెస్ అయితే జరుగుతూ ఉంది, పూలు పండ్లు అన్నీ కూడాను. మేము శాంతిపురంలో అలా ఒక క్లిప్ వేసుకొని మళ్ళీ ఇంటికైతే బయలుదేరేసామండి. ఇంక అక్కడ మా అబ్బాయి వాళ్ళ క్లాస్మేట్ కనిపించాడు అనేసి తనైతే మాట్లాడుతున్నారు. వాళ్ళు సిక్స్త్ క్లాస్ నుంచి క్లాస్మేట్ జేఎంజేలో, ఇప్పుడైతే తను తిరుపతిలో, ఇంక మా అబ్బాయి అయితే బెంగళూరులో ఉన్నాడు. పండక్కి వచ్చాను రా అంటే ఇద్దరు కలిసి అయితే ఏందో తినేసి అయితే వచ్చారు. ఇంకా సాయంత్రం అయితే వచ్చాను. ఆ రోజు ధనత్రయోదశి కాబట్టి దీపాలు పెట్టుకున్నాను. ఇలా రో రోజైతే గడిచి.